హాయ్ అండి, నేను ఫిష్ కర్రీ చేయబోతున్నా ఈరోజు. ఇవేమో ఫ్రైకి, ఫిష్ ఫ్రైకి ఇలా చేస్తే చాలా బాగుంటాయండి ఫ్రై. ఇవి కర్రీకి అండి. వీటికి ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ నేను చూపిస్తాను ఇప్పుడు. ఆనియన్స్, జీరా, ఒక టూ మిర్చీస్, ధనియాలు, నిమ్మకాయ అంత సైజు చింతపండు. ఫస్ట్ వీటికి ఉప్పు కారం అప్లై చేసుకోవాలి.
M I L
ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ,
I
ఒక త్రీ స్పూన్స్ కారం, దీనికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు. వీటితో పాటు నేను ఫిష్ మసాలా కూడా వేస్తానండి. ఎవరీ శ్రీ ఫిష్ మసాలా చాలా బాగుంటుంది, ఇది ఒకసారి యూజ్ చేయండి. ఇదిగోండి ఇలా ఇది మొత్తం మంచిగా మిక్స్ చేద్దాం. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి.
Month January, February, March, April, May, June, July.
Next ఈ ఫ్రై కోసం పెట్టుకున్నవి కూడా సేమ్ అలాగే మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా కలిపేసి పెట్టుకున్నానండి. ఇలా ఆనియన్స్ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇది ఆనియన్ పేస్ట్. నెక్స్ట్ ఆయిల్ వేసేసాం. నెక్స్ట్ ఫిష్ ఇలా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేయాలి వీటిని. కర్రీ కోసం ఫస్ట్ పీసెస్ ఇలా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర వేసి వేసి ఇందాక పేస్ట్ చేసాం కదా, ఇది వేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి ఫస్ట్ పీసెస్.
ఇలా బాగా నూనెలో మగ్గిన తర్వాత ఫస్ట్ ఇవి వేసుకోవాలి తల, ఎందుకంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఇవి కొంచెం బాగా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇవి వేసేసుకుంటే ఇలా ఎలా ఉంది చూడండి. నెక్స్ట్ ఇవి వేసేసుకుందాం. చూడండి, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకొని లాస్ట్లో మళ్ళీ ఫిష్ మసాలా లైట్గా వేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి రాగానే
Thirteen forty seven.
కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవాలి. చూడండి, కర్రీ అయిపోయిందండి. నెక్స్ట్ ఫ్రై కోసం ఇలాంటి ప్యాన్ పెట్టుకోండి. ఇలా పెంక మీ దగ్గర ఉంటే దీనిపైన చాలా బాగా వస్తాయండి ఫ్రై. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా రెండు రెండు చేసేసుకోండి, చాలా బాగుంటాయి.